మనము భగవంతుడా భక్తుడా అనే దాని మీద ఒక కథ చెప్పుకుందాం మాస్టర్స్. మరి భగవంతుడు ఒక దయాళువు, భక్త సులభుడు. మరి పంచమ వేదమైన మహాభారతంలో భగవంతుడే స్వయముగా తాను యజ్ఞాలకి, యాగాలకి, పూజ పురస్కారాలకి పొంగిపోనని, కానీ అచంచలమైన భక్తికి నేను లొంగిపోతాను. పూజా పునస్కారాల కన్నా మనస్సు పూర్వకంగా భక్తితో ఉంటే చాలు అని ఆ భగవంతుడే మనకు చెప్పారు. మరి ఆ నిష్కలంకమైన భక్తికి భగవంతుడు దాసుడన్న దానికి మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. అంబరీషుడు మహాభక్తుడు. అతనిపై ఎవ్వరి శాపము కూడా పనిచేయనంతటి పుణ్యాత్ముడు. మరి అతడు భూమండలాన్ని పాలిస్తున్న ఎంతో ఐశ్వర్యవంతుడైన శ్రీహరి యందు, భగవంతుడి సేవలు యందు ఎంతో భక్తి ప్రపత్తులతో ఉండేవాడు అతను. మరి భగవంతుడి సేవలు యందు ఉండేవాడు. మరి అతను ఏమాత్రము కూడా గర్వము అహంకారము లేక ఆ శ్రీహరి ఎందే ఎప్పుడూ కూడా సర్వదా దృష్టిని నిలిపేవాడు. శ్రీహరి తన భక్తుడైన అంబరీషుని రక్షణగా సుదర్శన చక్రాన్ని కూడా నియమించాడట తన భక్తుడికి. మరి అంబరీషుడు ఒక కార్తీక శుక్ల ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు రాగానే యమునా నదిలో స్నానము చేసి శ్రీమన్నారాయణ్ణి పూజ చేశాడంట అంబరీషుడు. మరి తరువాత భక్తులందరినీ సేవించి మిగతా దేవుళ్ళందరినీ పూజించి వారికి కూడా భూరి దానాలు ఇచ్చి చక్కగా భోజనాలు పెట్టి ఎంతోమందిని పూజ పునస్కారాలు చేసుకుని ఎంతమందో దానాలు ఇచ్చి వారిని అందరినీ కూడా తృప్తిపరిచాడట. మరి ద్వాదశి భోజనానికి కూర్చోబోతుండగా వాళ్ళందరికీ కూడా దానాలు చేసి భోజనాలు పెట్టి అందరినీ కూడా సంతోషపరిచి ఇలా భోజనం చేస్తున్నాడు అనగానే అక్కడ దూర్వాస మహర్షి అతిథిగా వచ్చాడట. అంబరీషుడు ఆయనకి సకల మర్యాదలు చేసి భోజనం చేయమని ప్రార్థించాడు. దూర్వాసుడు నదీ స్నానం చేసి వస్తానని చెప్పి దూర్వాసుడు అక్కడ జపము చేస్తూ చాలాసేపు ఉండిపోయాడు. అంబరీషుడు ఉపవాసం విరమించడానికి సమయం మించిపోతుంది. మరి అతను ఉపవాసం ఉన్నాడు కదా, మరి ఉపవాసం అయిన తర్వాత భోజనం చేయాలి, ఆ టైం దాటిపోతుంది, ఇతను రావటం లేదు. దూర్వాసుడు భోజనానికి ఇంకా రాలేదు, టైం అయిపోతుంది. మరి సమయంలోగా భోజనం చేయకపోతే ఉపవాస ఫలితం ఉండదు.
అతిథికి భోజనం పెట్టకుండా భోజనం చేస్తే అది అపరాధమే కదా, అపరాధమే. మరి అప్పుడు అంబరీషునికి ఏం చేయాలో తోచక తన వద్ద ఉన్న ఒక పండితుని దగ్గరని అతనికి అడిగి, మరి అప్పుడు వాళ్ళు జపపానము చేస్తే ఉపవాసం ముగించినట్టు అవుతుంది వాళ్ళు చెప్పారట. ఒక పండితుని అడిగారంటే అతను ఇంకా రాలేదు, మరి టైం అయిపోతుంది, నేనేం చేయాలి చెప్పండి అంటే వాళ్ళు చెప్పారట, మంచినీళ్ళు తాగు, ఉపవాసం టైం అయిపోతుంది కాబట్టి అని చెప్తే, అలాగే అతిథికి భోజనం పెట్టకుండా భోజనం చేసినట్టు కూడా అవ్వదు అని చెప్పారట ఒక పండితుడిని అడిగితే. ఆ అంబరీషుడు ఆ ప్రకారమే శ్రీహరిని ధ్యానించి తులసి తీర్థాన్ని స్వీకరించి దూర్వాసుని రాకకై ఎదురు చూస్తున్నాడు. తులసి తీర్థం తీసుకుని దూర్వాసుడు వస్తే భోజనం పెడదామని ఎదురు చూస్తున్నాడు. మరి నది నుంచి వచ్చిన మునీశ్వరిని ఆహ్వానించాడు. తన తపశ్శక్తితో దూర్వాసుడు జరిగినదంతా తెలుసుకున్నాడు. తనకు అవమానం జరిగిందని భావించి కోపముతో ఊగిపోయాడు దూర్వాస మహర్షి. మరి చివురీరించిన ముఖముతో తన సిగపాయిని అంబరీషునిపై ప్రయోగించాడు. దూర్వాస మహర్షికి కోపం ఎక్కువ అనమాట. నన్ను భోజనానికి ఆహ్వానించి నేను రాకుండా నువ్వు జలపానం చేస్తావా అని అంబరీషునిపై కోపాన్ని ప్రయోగించి మరి అంబరీషునికి శాపం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ ప్రళయాగ్నిలాగా మారి అంబరీషుని పైకి ఉరికింది ఒక ప్రళయాగ్ని. అంబరీషునికి రక్షణగా ముందే శ్రీహరి సుదర్శన చక్రం పెట్టారు కదా, ఆ కాలాగ్నిని నిర్మూలించి దూర్వాసుని వెంబడించడం ప్రారంభించింది. అంటే ఇక్కడ మనం ఫస్ట్లోనే చెప్పుకున్నాం కదా, ఏమని అంటే పరమాత్ముడు ఆ పూజలకి కూడా లొంగడు. పూజలు ఎన్నో యాగాలు భక్తి లేకుండా చేస్తే సుఖమేముంది? మరి ఆ నిష్కలంకమైన భక్తికి పొంగిపోయి ఆ దూర్వాసుని అది రివర్స్ అయిపోయి అది దూర్వాస మహాముని వెంబడించడం ప్రారంభించిందట సుదర్శన చక్రము. ఆ దూర్వాసుడు ప్రాణభయంతో పరుగులు తీయడం ప్రారంభించాడు. ఆ చక్రం ఆయన్ని వెంబడిస్తూ దూర్వాసుడు సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మను శరణు కోరాడు. బ్రహ్మ తాను శ్రీహరిని ఆధీనంలో ఉండటం చేత నేనేమీ చెయ్యలేను అన్నాడట. మరి కైలాసానికి వెళ్తే అక్కడ దూర్వాసుడితో రుద్రుడు కూడా అక్కడే ఉన్నాడు. మరి కేవలము శ్రీహరి మాత్రము నిన్ను రక్షించగలడు అని ఈశ్వరుడు కూడా చెప్పాడట. మరి దూర్వాసుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి దూర్వాసుడు విష్ణు భక్తుడైన అంబరీషునికి తను అపచారము చేసినందుకు నాకు తగిన శాస్త్రి జరిగింది, నన్ను రక్షించండి అని ఆ విష్ణుమూర్తి పాదాలపైన పడ్డాడట దూర్వాస మహర్షి. నేను అతన్ని ఇలా చేశాను, నన్ను క్షమించండి అంటే అప్పుడు శ్రీహరి తాను భక్తి పరాధీనుడని, అందువల్ల అస్వతంత్రుడనని, భక్తి లతలతో భక్తులు తనను బంధించి వేస్తారని, అంటే ఆ భక్తుడి చేతిలోనే నేను ఉంటాను, నా చేతిలో ఏమీ లేదు. ఆ భక్తులందరూ నన్ను తన భక్తి తత్వంతో నన్ను బంధిస్తారు. నేను నిస్సహాయుడును. నువ్వు వెళ్ళి మళ్ళీ అంబరీషుడు మాత్రమే ఆ దూర్వాసుడు నిన్ను దూర్వాసుని అంబరీషుడే నువ్వు నిన్ను రక్షిస్తాడు. అంబరీషుని దగ్గరికే నువ్వు వెళ్ళు అని చెప్పగానే మళ్ళీ ఆ దూర్వాసుడు పరుగున అంబరీషుని వద్దకు వెళ్ళి ఆయన పాదాల మీద పడి అతన్ని శరణు కోరాడట. అప్పుడు అంబరీషుడు తాను ఆరాధించే శ్రీహరి దూర్వాసుని రక్షించాలి అని అప్పుడు మళ్ళీ అంబరీషుడు ఆ శ్రీహరిని ప్రార్థించాడట. పరమాత్మ మీరే ఇతన్ని రక్షించాలి తక్షణమే అని చెప్పి అనగానే అప్పుడు ఆ సుదర్శన చక్రము వెనక్కి తిరిగి వెళ్ళిపోయిందంట. భగవంతుని భక్త పరాధీనత అంత బలంగా ఉంటుంది. మరి భగవంతుడు కన్నా ఆ భక్తి అంత ప్రేమతత్వంతో పూర్తిగా ఎప్పుడైతే సరెండర్ అయిపోతామో మనస వాచ కర్మని పరమాత్మ నువ్వే, నీ మీదే నేను భారం పెడుతున్నానన్న భక్తి శ్రద్ధలతో ఎవరైతే పరమాత్మని ప్రార్థిస్తారో ఆ పరమాత్మే ఆ భక్తునికి సరెండర్ అయిపోతారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం మాస్టర్స్. Thank you.